Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద ఎప్పటికీ అలా చెయ్యదమ్మా. శారద అలా చేస్తుందంటే నేను నమ్మను. నువ్వు చెప్పిందే నిజమైతే గనక నేనే శారదకు పసుపు కుంకాలు తీపిస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అపూర్వతో చెప్తూ ఉంటుంది. ఈ మాటలు నా దగ్గర చెప్పటం కాదు పిన్ని గారు, వెళ్ళండి ఆ శారదను చూసి ఆ శారద పసుపు కుంకాలు తీసి వచ్చిన తర్వాత నాతో మాట్లాడండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒరే చెర్రి రారా, మీ పెద్దమ్మ దగ్గరికి వెళ్దాం అని కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. నానమ్మ నీకు క్యాబ్ బుక్ చేస్తాను, నువ్వు వెళ్ళు నానమ్మ, అమ్మకు తోడుగా నేనుంటాను అని చెప్పి చెర్రి అంటాడు. సరే చెర్రి అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శారద ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. పూజా మందిరంలోకి వెళ్ళి, ఎందుకు దేవుడా ఇలాంటి శిక్ష విధించావు, ఆయన బ్రతికుండగానే నన్ను ముత్తైదు కాదు అనిపిస్తున్నావు అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి శారద దగ్గరకు వచ్చి, అత్తయ్య ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేంటో చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా భూమి, మీ మామయ్య గుర్తుకు వచ్చారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య మామయ్యకు ఏం కాదని డాక్టర్లు చెప్పారు కదా, మామయ్య త్వరలోనే కోలుకుంటారు, ప్లీజ్ అత్తయ్య మీరు బాధపడకండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా భూమి, అవును నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, రెడీ అయ్యావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఎస్పీ గారిని ఒకసారి కలిసి వస్తాను, మామయ్యను షూట్ చేసింది ఆయనేనేమో అన్న వివరాలు తెలుస్తాయేమో అత్తయ్య, ఏదో ఒక ప్రయత్నం చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మ భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య బావ ఎక్కడికి వెళ్ళాడు అని భూమి అడుగుతూ ఉంటుంది. వాడు ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళాడమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక శారద పూర్ణి పూర్ణి ఏంటి ఇంకా కాలేజ్కి టైం కాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు కాలేజ్కి వెళ్ళట్లేదమ్మా అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఎందుకు పూర్ణి అని శారద అడుగుతూ ఉంటే, ఏమోనమ్మా వెళ్ళాలనిపించట్లేదు, ఈ ఒక్కరోజు వెళ్ళను అని పూర్ణి చెప్తూ ఉంటుంది. సరే పూర్ణి అని చెప్పి శారద అంటుంది. ఇక అప్పుడే శారద వాళ్ళ అత్తయ్య ఇంటికి వస్తుంది. శారదను చూసి శారద అని చెప్పి అనటంతో శారద సంతోషంగా కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి రెండత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. శారద నేను చూస్తుంది నిన్నేనమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా అడుగుతున్నారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అది కాదమ్మా, నా కొడుకంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. నా కొడుకు చనిపోయినా కూడా నువ్వు పసుపు గుంకాలతో ఉన్నావు. అంతేకాదు నీ మొహంలో కొంచెం కూడా బాధ కనిపించట్లేదేంటి శారద అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది.
ఇక శారద ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. అత్తయ్య అది అది అని చెప్పి శారద నీళ్లు నమురుతూ ఉంటుంది. మీకు ఆయన బ్రతికున్నారన్న నిజం చెప్పలేవను, నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ శారద, నువ్వు భర్త చనిపోయిన తర్వాత కూడా ఇలా పసుపు కుంకాలతో తిరగటం నీ పిల్లలకు మంచిది కాదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక శారద ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ శారద, అందుకే నీకు పసుపు కుంకాలు తీపించడం కోసం నేను వచ్చాను అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. వద్దత్తయ్య వద్దు ప్లీజ్ అని చెప్పి శారద అంటుంది. అమ్మ, ప్రతి ఆడదానికి పసుపు కుంకాలు తీస్తున్నారంటే బాధగానే ఉంటుంది, కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో చెయ్యక తప్పదు కదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య అని శారద ఏడుస్తూ ఉంటే, ఇంకేం చెప్పొద్దు శారద, రా వెళ్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ శారదను తీసుకుని బయటికి వస్తుంది. ఇక కొంతమంది ముత్తైదులు శారద ఏడుస్తున్నా కూడా బలవంతంగా తీసుకెళ్లి ఒక కుర్చీలో కూర్చోబెడతారు. అత్తయ్య వద్దత్తయ్య ప్లీజ్, నేను ఎందుకు చెప్తున్నానో వినండి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న పూర్ణి వెంటనే భూమికి ఫోన్ చేసి, భూమి అమ్మకు పసుపు కుంకాలు తీసే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వెక్కడున్నావు భూమి, త్వరగా వచ్చేయ్ అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటే, నేను ఎస్పీ గారితో మాట్లాడదామని ఎస్పీ గారి దగ్గరకు వచ్చాను పూర్ణి, వెంటనే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎస్పీ గారు మీతో నేను మళ్ళీ మాట్లాడతాను, అర్జెంటు పనుంది అని చెప్పి భూమి కంగారుగా వెళ్తూ ఉంటుంది. భూమి గారు ఆగండి ఆగండి అని చెప్పి ఎస్పీ పిలుస్తూ ఉంటాడు. ఎస్పీ మాటలను పట్టించుకోకుండా భూమి పరిగెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శారదను కూర్చోబెట్టి శారద ఒంటి నిండా పసుపు రాసి శారద నుదిటిన బొట్టు పెట్టి పూలు చేతుల నిండా గాజులు వేస్తూ ఉంటారు. ఇక శారద ఏడుస్తూ, వద్దత్తయ్య నేను చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. తప్పదమ్మా శారద అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. అమ్మ శారద, ఈ కార్యక్రమం నీకే ఆలస్యంగా జరుగుతుంది, మీరాకి ఎప్పుడో జరిగిపోయిందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఆయన బ్రతికుండగానే పసుపు కుంకాలు తీసేయాల్సి వస్తుంది అని చెప్పి శారద మనసులో అనుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద నుదిటిన ఉన్న బొట్టును చెరిపి గాజులు పగలకొట్టి మెడలో ఉన్న తాళిని తీయబోతూ ఉండగా గగన్ వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అందరూ షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటే శారద పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వెళ్ళి గగన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రే గగన్, మీ నాన్న చనిపోయి చాలా రోజులైంది కదరా, మీ అమ్మ ముత్తైదులా తిరగకూడదురా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఎవరు నాన్న?
మమ్మల్ని ఏ రోజైతే నడి రోడ్డు మీద వదిలేశాడో ఆ రోజే మాకు ఆయనకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, నువ్వు అలా అనుకున్నా కూడా మీ అమ్మ మాత్రం కృష్ణప్రసాద్ని తన భర్తే అనుకున్నది కదరా, ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. నానమ్మ ప్లీజ్, ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ వద్దు, మా అమ్మకు ఈ కార్యక్రమం జరపడానికి వీల్లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే పద్ధతులు పాటించాలిరా, భర్త చనిపోతే భార్య పూలు పెట్టుకోకూడదురా, ముత్తైదులా నలుగురిలో తిరగకూడదురా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. పద్ధతులు ఈరోజు మాకు చెప్తున్నావా నానమ్మ? ఆ రోజు నీ కొడుకు మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశాడు కదా, భార్య పిల్లలను వదిలేయటం పద్ధతి కాదని ఆ రోజు నువ్వు ఎందుకు చెప్పలేకపోయావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రే గగన్, అలా మాట్లాడకురా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. ప్లీజ్ నానమ్మ, ఇప్పటి వరకు నువ్వంటే ఎంతో కొంత గౌరవం ఉంది. నీ కొడుకు అలా చేసినా కూడా నిన్ను ఎప్పుడు కూడా రెస్పెక్ట్ఫుల్గానే చూస్తున్నాను. ఈరోజు మా అమ్మకు ఈ కార్యక్రమం జరిపి నీ పైన ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోవద్దు, ప్లీజ్, దయచేసి అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్ మరొక్కసారి ఆలోచించు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటే, ఇక ఆలోచించడానికి ఏం లేదు నానమ్మ, నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరేనమ్మా, మీరు బయలుదేరండి అని చెప్పి అక్కడ ఉన్న ముత్తైదులకు కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్పడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వెళ్ళిపోతారు. అమ్మ శారద, నువ్వే మరొక్కసారి ఆలోచించు, నువ్వు చేస్తుంది తప్పమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గగన్ శారదను తీసుకొని వెళ్ళి ఒక దగ్గర కూర్చొని శారదను ఓదారుస్తూ ఉంటాడు. ఏడవకమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక పూర్ణి కూడా శారద దగ్గర కూర్చొని శారదను ఓదారుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ ఇంటికి వెళ్ళగానే అపూర్వ ఎదురుగా నుంచొని, ఏంటి పిన్నిగారు, మీ కోడలు శారదను చూశారా? శారద ఎలా ఉంది? ముత్తైదులానే తిరుగుతుంది కదా, ఆవిడకు జరిపించాల్సినవన్నీ జరిపించేశారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అందుకు గగన్ ఒప్పుకోలేదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇదెక్కడ విడ్డూరమండి, ఇందాకలా ఆ శారద చాలా మంచిది, శారదకు కృష్ణప్రసాద్ అంటే గౌరవం ఉంది అనని తెగ ప్రగల్భాలు పలిపి మరీ వెళ్ళారు కదా, ఇప్పుడు గగన్ ఒప్పుకోవట్లేదని అంత నెమ్మదిగా చెప్తున్నారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకోనమ్మా, శారద కూడా పసుపు కుంకాలు తీయటానికి ఒప్పుకోవట్లేదు, శారద పద్ధతులు పాటిస్తుంది, అలాంటి శారద ఎందుకు ఒప్పుకోవట్లేదు అర్థం కావట్లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి శారద గగన్ ఒడిలో తలపెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఇదేంటి బావ ఇంట్లో ఉన్నాడు అంటే ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు బావ వచ్చి శారద అత్తయ్యను కాపాడి ఉంటాడా అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. పూర్ణి ఇలారా అని చెప్పి భూమి పిలుస్తూ ఉంటుంది. ఇక పూర్ణి భూమి దగ్గరకు వెళ్ళి, భూమి ఏం జరిగిందంటే అని చెప్పి పూర్ణి జరిగిందంతా కూడా భూమికి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. బాధపడకు పూర్ణి, ఇప్పుడు ఏం జరగలేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అన్నయ్య రావటం కాస్త ఆలస్యమైతే అంతా అయిపోయేది అని చెప్పి పూర్ణి ఏడుస్తూ ఉంటుంది. ఏడవకని చెప్పాను కదా, ఏం కాదులే పూర్ణి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక శారద రూమ్లో పడుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు భూమి శారద దగ్గరకు వెళ్ళి, అత్తయ్య ఇక బాధపడకండి, ఇంకా ఎవరు కూడా మీ పసుపు కుంకాలు తీయటానికి రారులే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఏంటమ్మా ఈ విడ్డూరం, మీ మామయ్య బ్రతికుండగానే పసుపు కుంకాలు తీయటం ఏంటి? పాపం అక్కడ మీరాకి ఈ కార్యక్రమం జరిపేశారంటమ్మా. మీ మామయ్య బ్రతికుండగానే మీరా విధవరాల్లా ఉండటం నాకు అసలు ఇష్టం లేదమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా అత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవును భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మీరా అత్తయ్య నుదుటిన బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదులా ఉండాలి, అప్పుడే కృష్ణప్రసాద్ మామయ్యకు బాగుంటుంది. మీరేం బాధపడకండి, మీరా అత్తయ్య నుదిటిన నేను బొట్టు పెడతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ పని చెయ్యమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నేను ఇప్పుడే ఆ ఇంటికి వెళ్తాను, మీరా అత్తయ్యతో మాట్లాడతాను అని చెప్పి భూమి అంటుంది. మీ మామయ్య బ్రతికున్నట్టు చెప్తావమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, లేదత్తయ్య, ఆ విషయం ఎట్టి పరిస్థితిలో ఎవరికీ చెప్పను అని చెప్పి భూమి అంటుంది. సరే అత్తయ్య, నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళి మీరా అత్తయ్యతో మాట్లాడొస్తాను అని చెప్పి భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్తుంది. మీరా అత్తయ్య, మీరా అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏయ్ భూమి, నువ్వు ఇంట్లోకి రావటానికి వీల్లేదని చెప్పాను కదా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను మీరా అత్తయ్యతో మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి భూమి అంటుంది. ఇక మీరా పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి భూమిని హగ్ చేసుకొని, అమ్మ భూమి, మీ మామయ్య చూసావా, మా అందరికీ ఎంత అన్యాయం చేసి వెళ్ళిపోయాడో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మీరేంటత్తయ్య ఇలా ఉన్నారు, ఇలా ఉండటం కరెక్ట్ కాదత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. భూమి, భర్త చనిపోయిన తర్వాత భార్య ఇలానే ఉండాలి భూమి అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. లేదత్తయ్య, మీరు పెళ్ళికి ముందు బొట్టు పెట్టుకునేవాళ్ళు, పూలు పెట్టుకునేవాళ్ళు, గాజులు వేసుకున్నారు. పెళ్ళి అయిన తర్వాత ఇవేమీ మీకు కొత్తగా రాలేదు కదత్తయ్య. అలాంటప్పుడు మీరు ఇలా తెల్ల చీర కట్టుకొని పూలు లేకుండా మోహాన బొట్టు లేకుండా ఉండటం కరెక్ట్ కాదత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అందుకే మీకు బొట్టు పెడదామని వచ్చానత్తయ్య అని చెప్పి భూమి ఇంటి దగ్గర నుంచి బొట్టు తీసుకొని వచ్చి మీరా నుదిటిన బొట్టు పెడుతుంది. అది చూసి అపూర్వ షాక్ అయి, ఏయ్ భూమి, పిచ్చి పట్టిందా ఏంటి నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పిచ్చి నాకు పట్టలేదు అపూర్వ, త్వరలోనే నీకు పట్టిస్తాను అని చెప్పి భూమి అపూర్వకు వార్నింగ్ ఇస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.